శంకర్ విలాస్ బ్రిడ్జ్ అంతా కట్టి ఇచ్చేస్తామని చెప్పాము. ఇంకా టార్గెట్ లోనే ఉన్నాం. టూ ఇయర్స్ లోపే అయిపోతుంది మనం అనుకున్న టైం లోపే. ఇందులో ఎక్కడెక్కడ హర్డిల్స్ ఉన్నాయనే దాని మీద రివ్యూకి వచ్చాం. మన వర్షాలు మూడు నెలలు పట్టడం వల్ల మేము యాక్చువల్ గా రెండు సంవత్సరాల కంటే ముందు చేయాలనేది మా గోల్. అందులో ఫాస్ట్ గా చేయాలనుకున్నాం. వర్షాల వల్ల మాకు ఒక వన్ మంత్ బిహైండ్ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు కాంట్రాక్టర్ వీళ్ళంతా డబుల్ మ్యాన్ పవర్ పెట్టి ఫాస్ట్ ట్రాక్ చేస్తున్నాం అన్ని, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పటి నుంచి బాగా చాలా ఫాస్ట్ గా ఉంటది work. Railway property railway board దగ్గర ఉంది, అది కొంచెం క్లియర్ చేస్తే అక్కడ క్లియర్ అవుతుంది. తర్వాత మాకు మెయిన్ ఈ షాప్స్ వాళ్ళదే ఇష్యూ ఉంది. ఇక్కడ కమిషనర్ గారు, మేయర్ గారు ఒకటికి రెండు సార్లు కూర్చుంటున్నారు. మళ్ళీ మళ్ళీ కూర్చొని వీళ్ళని సాధ్యమైనంత వరకు వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు కనుక క్లీన్ చేసి ఇచ్చేస్తే ఇంకా ఫాస్ట్ గా కట్టేస్తాం మేము. దాని గురించే వచ్చాం. నంది వెలుగు బ్రిడ్జి మార్చి కల్లా ఇచ్చేస్తామమ్మా, అయిపోతుంది. అది కూడా దాదాపు రెండు మూడు స్లాబ్లు అయిపోయినాయి. అది కూడా రేపు ఎల్లుండి వెళ్తున్నాము. మిర్చి ఆటిది జనవరి ఫిఫ్టీన్త్ కి మిర్చి ఆటిది రెండు పిల్లర్స్ పైన చేసి వెహికల్స్ పోయే విధంగా ఉంటది. దిగే ర్యాంపు అది కొద్దిగా ఇంకొక వన్ టూ మంత్స్ టైం పడుతుంది. కానీ మిర్చి యార్డ్ వెహికల్స్ వెళ్ళటానికి జనవరి ఫిఫ్టీన్త్ కి అయిపోతుంది ఎట్టి పరిస్థితుల్లో. Thank you.